హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి ఆనంది శివయ్యకి పూజ చేసుకుంటూ ఉంటుంది కదా. ఇంకా సాయంత్రం దీపాలు పెట్టి ఇంకా స్వామివారికి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఇంకా ఆదిత్యాన్ని చూసి ఆనంది ఇక్కడ కూర్చో అండి అన్నట్టుగా సైగ చేస్తుంది కదా. ఇంకా ఆదిత్య కూడా చక్కగా ఆనంది పక్కన కూర్చొని పూజ చేసుకుంటారు. ఇద్దరు పూజ అయిపోతుంది. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ఆనంది స్వామివారికి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆదిత్యకి ఒక బౌల్లో పాయసం వేసిచ్చి ఇదిగోండి ఈ ప్రసాదం తీసుకోండి అనేసి ఆనంది ఆదిత్యకి ఇవ్వగానే ఇంకా ఆదిత్య ఆ ప్రసాదం ముందు నువ్వు తినాలి, ఎందుకంటే పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నది నువ్వు కదా, కాబట్టి నువ్వు తిను ముందు అని చెప్పేసి చక్కగా తీసి నోట్లో పెడతాడన్నమాట. ఇంకా ఆనంది ప్రసాదం తీసుకున్న తర్వాత ఆదిత్య కూడా తింటాడు. తిన్న తర్వాత ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే ఆదిత్య అడుగుతూ ఉంటాడు, ఆనంది నీకు శివయ్య అంటే చాలా నమ్మకం కదా అనేసి అనగానే, నమ్మకం కాదండి, నాకు శివయ్యే లోకం. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఎవరి బిడ్డనో నాకు తెలియదు, నేను అనాథగా ఉన్నప్పుడు నాకు ఒక దారి చూపించారు. ఇంకా శివయ్యే నాకు నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటట్టుగా చేశారు. నాకు ఒక ఆధారాన్ని చూపించి నన్ను జ్యోతమ్మ దగ్గరికి చేరేటట్టుగా చేశారు. ఈ జీవితం నేను ఇవాళ రోజున ఇలా ఉండగలుగుతున్నానంటే దాని అంతటికీ కారణం శివయ్య. శివయ్య చూపించిన మార్గంలోనే నేను నడుస్తూ వచ్చాను. ఆ శివయ్య లేకపోతే ఇప్పుడు నా బ్రతుకు ఏమైపోయి ఉండేదో, నేనేమైపోయేదాన్ను అని చెప్పేసి ఇంకా ఆనంది చాలా ఇంకా శివయ్య గురించి ఫీల్ అయిపోయి తండ్రి గురించి చెప్తూ ఉంటుందన్నమాట ఆదిత్యకి. ఇంకా ఆదిత్య అప్పుడే తన మనసులో అనుకుంటూ ఉంటాడు, ఆనంది నీకు నీ ఆనందం నీకు దక్కాలి అంటే మీ అమ్మ నాన్న ఎవరు నేను నీకు చెప్పాలి, అందరికీ చెప్పాలి, మీ నాన్నకి మీ అమ్మకి నువ్వే కూతురివని చెప్పేసి జ్యోతమ్మకి సూర్యబాబుకి కూడా చెప్పాలి, అప్పుడే నీకు అసలైన న్యాయం జరుగుతుంది ఆనంది అని చెప్పేసి ఇంకా ఆనంది గురించి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా ఈలోపే జీవన పడుకుందామని తన బెడ్రూమ్కి వస్తుందన్నమాట. ఈలోపే చైతన్య బెడ్ మీద కూర్చొని ఉంటాడు. ఇంకా జీవన ఒక్కసారిగా చైతన్యాన్ని చూడగానే గయ్యని లెగుస్తుందన్నమాట. ఇదేంటి నువ్వు మంచం మీద ఉన్నావు అనేసి అనగానే, అవును నేను మంచం మీద పడుకుంటా, నువ్వు కింద పడుకో అనేసి ఇంకా చైతన్య చెప్తాడనమాట. అప్పుడే జీవన అంటుంది, నేను కింద పడుకోవాల్సిన అవసరం నాకు లేదు, నువ్వే కింద పడుకో, నేను మంచం మీద పడుకోవాలి అనగానే ఇంకా చైతన్య అంటాడనమాట, అసలు నాకు ఒక డౌట్, నువ్వు నిజంగానే జ్యోతమ్మ కూతురువేనా అనేసి అనగానే ఒక్కసారిగా జీవనాకి కంగారు లెగుస్తుంది. ఇదేంటి ఉన్నట్టుండి చైతన్య ఇలాంటి ప్రశ్న వేశాడు, కొంపతీసి చైతన్యకి ఏమన్నా అనుమానం వచ్చిందా, లేదంటే నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి కొంచెం డౌట్గా చూస్తూ ఉంటుందన్నమాట. ఏం లేదులే, ఇంకా జ్యోతి అమ్మ దగ్గర మీ ఇద్దరూ పెరిగారు, మా వదిన జ్యోతి అమ్మే పెంచింది, నిన్ను జ్యోతి అమ్మే పెంచింది, కాకపోతే ఇద్దరికి ఎంత తేడా ఉంది, వదిన ఎంత పద్ధతిగా ఉంటుంది, నువ్వు ఎలా ఉన్నావో చూడు, వదిన చూడు చక్కగా పూజ అన్నీ చేసుకుంటుంది, నువ్వు అసలు దేవుడికి దండమే పెట్టవు కదా అనేసి అంటూ ఉంటే, అంటే దేవుడికి దండం పెడితేనే నిజంగా పద్ధతిగా ఉన్నట్ట, మరి నువ్వు దండం పెట్టట్లేదు కదా దేవుడికి, నీకు దేవుడు అంటే నమ్మకం లేదా అని చెప్పేసి జీవన అడుగుతూ ఉంటే అప్పుడు చైతన్య చెప్తా ఉంటాడు, నాకు నమ్మకమే, నాకు మా అమ్మ అంటే నమ్మకం, నాకు మా అమ్మే దేవుడు అని చెప్పేసి చైతన్య మనసులో ఉన్నదంతా కూడా ఇంకా జీవనాకి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే చైతన్య అంటూ ఉంటాడు, నువ్వు నీ డ్రెస్సింగ్ స్టైలు అసలు నీ విధానం చూస్తూ ఉంటే అసలు నువ్వు నిజంగా జ్యోతమ్మ కూతురువేనా అని నాకే కాదు చూస్తున్న వాళ్ళు ఎవరికైనా అనుమానం వస్తుంది అని చెప్పేసి మొత్తానికి చైతన్య జీవన గురించి మాట్లాడుతూ ఉంటే జీవన అంటూ ఉంటుంది, నాకు నిద్ర వస్తుంది, నీతో మాట్లాడేంత ఓపిక నాకు లేదు, మాట్లాడాలని ఆశ కూడా లేదు, నోరు మూసుకొని పడుకో అని చెప్పేసి చైతన్య అనే నోటుకు వచ్చినట్టుగా తిట్టి ఇద్దరు ఎటువైపు అటు నిద్రపోతూ ఉంటారన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చేసేపాటికి అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది ఆనంది. అక్కడే ఉన్నటువంటి సునంద గారికి, శశికాంత్కి, ఆదిత్యకి, చైతన్యకి అందరికీ కాఫీ ఇస్తూ ఉంటే అప్పుడే సునంద ఆదిత్యని అడుగుతూ ఉంటుంది, ఆదిత్య నీకు ఆనంది ఏదన్నా విషయం చెప్పిందా అనగానే, నాతో నా ఏ విషయం, నాకు ఏ విషయం చెప్పలేదమ్మా, దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఆదిత్య అనగానే, మనం కోర్టులో యాభై లక్షలు కట్టాలి అని చెప్పేసి మనకి తీర్పు వచ్చింది కదా తీర్పు, మరి ఆ యాభై లక్షలు మనం కట్టాలి, డబ్బులు ఏర్పాటు చేసుకోవాలి కదా, ఆ విషయం గురించి ఆనంది నీతో చెప్పిందా లేదా అనేసి ఇంకా ఆదిత్యాన్ని సునంద అడుగుతూ ఉంటే అప్పుడే ఆదిత్య చెప్తూ ఉంటాడు, ఏ విషయం గురించి నాతో చెప్పలేదమ్మా అనే లోపు ఆనంది అంటుంది, మనమేం డబ్బులు కట్టాల్సిన పని లేదు అత్తయ్య గారు, మనం ఈ కోర్టులో కాకపోతే పైన కోర్టులకి నేను అప్పీల్ చేస్తున్నాను కాబట్టి అక్కడ నేను మళ్ళీ వాదిస్తాను, మనమే గెలుస్తాం, అప్పుడు ఆ డబ్బులు కట్టాల్సిన పనే లేదు అని చెప్పేసి ఆనంది సునందాకి చెప్తూ ఉంటే ఇంకా ఈలోపే అక్కడ జీవనాకు వస్తుంది. ఎందుకు జీవన వచ్చి అంటుందన్నమాట, ఎందుకు తల్లి మొన్న కేసులో ఓడిపోయావు, ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి అక్కడ కూడా ఓడిపోయి మన పరువంతా తీపిచ్చుకోవటానిక, కాబట్టి నువ్వు ఏ కేసు వాదించాల్సిన అవసరం లేదు, నేను లాయర్నే కదా, ఇప్పుడు నేను వాదిస్తాను, నేను నువ్వు చదువుకున్న కాలేజీలోనే చదువుకున్నాను, నువ్వు నీకు వచ్చినన్ని మార్కులే నాకు వచ్చాయి, నేను ఫస్టే, కాకపోతే నేను అంతగా దాని మీద బుర్ర పెట్టక అలా వెనకపడిపోయానే తప్ప నేను కానీ మైండ్ పెట్టుంటే ఈ పాటికి ఎన్ని కేసులు వాదించేదాన్నో చూస్తుండండి అత్తయ్య, నేను ఈ కేసు వాదిస్తాను, నేనే గెలుస్తాను, చూస్తుండండి, నా పేరు పేపర్లో మోగుతుంది, టీవీలో మోగుతుంది, మహిళా మండలి వాళ్ళు వచ్చి నాకు సన్మానం చేస్తారు, అది ఇది తోపు తొర్రు అనుకుంటూ ఓకే సోది చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నమ్మటానికి అస్సలు వీలు లేకుండా జీవన మొహం పిత్రపై చూస్తూ ఉంటారు. అప్పుడే చైతన్య అంటూ ఉంటాడు, హలో మేడం, ఏమన్నా కల్లో ఉన్నారేమో, ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, ఇదిలే నిజ జీవితం, నిజం మాట్లాడండి అనేసి అంటూ ఉంటే, నాకు తెలుసు నేనేం మాట్లాడుతున్నానో ఏమో అనేసి, ఇప్పుడు నేను కంపెనీకి లీగల్ అడ్వకేట్ని, ఎప్పటికీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతాను, నేనే వాదిస్తాను అనేసి గట్టిగా నమ్మకంగా జీవన చెప్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సునంద తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరూ నమ్మరన్నమాట. ఇంకా వెంటనే ఆనందిని వైపు చూసి జీవన ఆనందిని కొంచెం ఎక్కిరిస్తున్నట్టుగా చెప్తూ ఉంటుంది, ఈ ఆనందిలాగా కేసులు ఓడిపోయి లక్షల లక్షల డబ్బులు కట్టాల్సిన స్థితికి నేను తీసుకురాను అత్తయ్య గారు, నా మీద నమ్మకం ఉంచండి, కాకపోతే నాది ఒక కోరిక, నేను కానీ ఈ కేసులో గెలిపి గెలిచామంటే మీరు పెద్ద కోడలు అని చెప్పి ఆనందిని చిన్న కోడలు నేను అనేసి తక్కువగా చూస్తున్నారు కదా, మీరు ఇప్పటి నుంచి అలా చూడకూడదు, ఇద్దరిని సమానంగానే చూడాలి అనేసి జీవన చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు సునంద, సరే నువ్వు అడిగిన దానికి నేను అన్నిటికీ ఓకే అంటున్నా, నువ్వు మటుకు కేసులో కంపల్సరీగా గెలవాలి, నేను ఎప్పుడు తారతమ్యంగా ఇంకా చూడను అని చెప్పేసి సునంద కూడా జవాబు చెప్తుందన్నమాట జీవనాకి. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది మొత్తానికి. ఇంకా వెంటనే పాపం ఆనంది అక్కడి నుంచి తన రూమ్కి వస్తుందన్నమాట. ఇంకా ఆనంది ఎక్కడ బాధపడిపోతుందోనని చెప్పేసి ఆదిత్య కూడా ఆనందిని కలవాలి, ఆనందితో మాట్లాడాలి అని చెప్పేసి బయలుదేరి తన రూమ్కు వచ్చేలోపు ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు జీవన ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుంది, అది కాకుండా కోర్టులో కేసు ఓడిపోయిన తర్వాత ఇంటికి వస్తూ ఉంటే అలేఖ్యను అలాగే వచ్చేసేపాటికి జీవన ఇద్దరు పార్టీ చేసుకుంటున్నారు కదా, నాకేదో డౌట్గా ఉంది, కొంచెం వీళ్ళని కనిపెట్టి అంతా బయటికి తీసుకురావాలి అని చెప్పేసి ఆనంది ఆలోచిస్తూ ఉంటే ఈలోపే అక్కడికి ఆదిత్య వస్తాడు. వచ్చి, ఏంటి ఆనంది, జీవన అలా అనిందని బాధపడుతున్నావా, జీవన నిన్ను తక్కువ చేసి మాట్లాడిందని ఫీల్ అవుతున్నావా అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటే అప్పుడే ఆనంది అంటుంది, జీవన అన్నదానికి నేనేం బాధపడట్లేదండి, జీవన కేసు గెలిచినా మనం గెలిచినట్టే కదా, ఎవరు గెలిస్తే ఏమైంది, మన కంపెనీకి అనేది చెడ్డ పేరు రాకుండా ఉండాలి, మనం అనేది డబ్బులు కట్టకుండా ఫైన్ కట్టకుండా ఉంటే అంతే చాలు కదా, నేను జీవన అన్న మాటలకి ఏమీ తప్పుగా అనుకోవట్లేదు, కాకపోతే జీవన అంత కాన్ఫిడెంట్గా ఉంది, ఏం చేస్తుందో ఏంటో అనేసి చిన్న ఆలోచన అంతేనండి అని చెప్పేసి ఇంకా ఆనంది చెప్తూ ఉంటే ఆదిత్య ఆనంది వైపు చూసి, నువ్వు నిజంగా మంచి మనసు, ఎవరు ఏమన్నా పట్టించుకోవు, హ్యాపీగా ఉంటావు, నీలాగా ఎవరు ఉండలేరు ఆనంది, ఎలాగైనా సరే ఈ కేసులో మనమే గెలవాలి అని చెప్పేసి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మొత్తానికి ఇక్కడ మ్యాటర్ ఇలా జరుగుతూ ఉంటుంటే ఇంకా జీవన అలా గొప్పలు చెప్పొచ్చింది కదా. ఇంక చైతన్య డౌట్గా అడుగుతూ ఉంటాడు, హలో మేడం, కిందేంటో అన్ని కోతలు కోసిచ్చారు, మీరు నిజంగానే కేసు వాది వాది వాదియాలనుకుంటున్నారా అనగానే అవును వాదిస్తాను, తప్పేంటి అని చెప్పేసి ఇంక జీవన అనేసి తన గురించి తనకి గొప్పలు చెప్పుకుంటూ ఉంటే చైతన్య ఎందుకైనా మంచిది పనికొస్తుంది కదా అని ఫోన్లో వీడియో తీసుకుంటూ ఉంటాడనమాట. మొత్తానికి ఇలా డిస్కషన్ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడ పూర్ణిమ గారు చైత్ర ఇద్దరు కూర్చొని పూర్ణిమ చైత్రకి చెప్తూ ఉంటుంది, నేను ఎందుకు చేస్తున్నాను ఆలోచించు, నేను ఆల్రెడీ జీవితంలో పెద్ద దెబ్బ తిన్నున్నాను, నాకులాగా నీ జీవితం నాశనం అవ్వకూడదని నీ మంచి కోసమే నేను చెప్తున్నాను, పాటు పడుతున్నాను, కాబట్టి నువ్వు ఏమి బాధపడమాకు అది ఇది అని చెప్పేసి ఇంకా అంతా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే ఆ మాటకు వచ్చేసేపాటికి ఇంకా చైత్ర ఉన్నట్టుగా ఉండి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారి రోమియోకి ఫోన్ చేయాలి, నేను ఒక్కసారిగా ఇలా మాట్లాడటం మానేసి ఫోన్ చేయటం మానేస్తే పాపం ఏం ఫీల్ అవుతున్నాడో ఏంటో, ఒకసారి ఫోన్ చేసి నేను బాగానే ఉన్నాను, ఎక్కడ ఉండేది చెప్పకపోయినా మేము బాగానే ఉన్నాము, ఇంకా ఆనంది మేడం చేతిలోనే ఉన్నామని చెప్తే కొంచెం కుదుట పడతాడు, కాబట్టి నేను ఎలాగైనా ఫోన్ చేయాలి అని గబగబా బయటకు వచ్చి ఫోన్ చేస్తుందన్నమాట. ఇంకా అప్పటికి అక్కడ శ్రీధర్ ఉండడు, ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఏమో టేబుల్ మీద ఉండిపోతుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయి, ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పేసి చైత్రకి చైత్ర అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈలోపే ఫోన్ రింగ్ అవుతుంది. శ్రీతన్ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి అక్కడికి జ్యోతమ్మ వస్తుందన్నమాట. ఇంకా జ్యోతమ్మ చూసి ఎవరో ఫోన్ చేస్తున్నారు, శ్రీతన్తో మాట్లాడాలి అని చెప్పేసి శ్రీతన్ ఎక్కడికి వెళ్ళాడు అనేసి అటు ఇటు చూస్తూ ఉండేలోపు ఇక్కడ చైత్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి అని చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే జ్యోతమ్మ ఆ ఫోన్ అలా చూస్తూ ఉండేలోపే శ్రీతన్ వస్తాడు. శ్రీతన్ నీకోసం ఎవరో ఫోన్ చేసినట్టున్నారు చూడు నాన్న అని చెప్పేసి జ్యోతమ్మ శ్రీతన్ చేతికి ఫోన్ ఇస్తుందన్నమాట. ఇంకా శ్రీతన్ వెంటనే ఆ ఫోన్ చూస్తూ అమ్మయ్య అమ్మ ఎలాగో ఇంకా ఆన్ చేయలేదు, లేదంటే ఏమయ్యేదో ఏమో అనుకుని ఆ ఫోన్ తీసుకుని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. సీరియల్ బాగుంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి.